అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ mother's day శుభాకాంక్షలు. రేపు mother's day సందర్భంగా అమ్మ గురించి కమ్మని విషయాలు తెలుసుకుందాము. అమృతం ఎలా ఉంటుందో తెలియదు, కానీ అమ్మ ప్రేమ ముందు అది దిగదుడిపే. ఆమె ప్రేమ ఈ జగాన్ని మరిపింపజేస్తుంది. ఆ పదానికి అంతటి మహత్యం ఉంది. అంతేకాదు, దేవుడు అన్ని చోట్ల తాను ఉండలేక అమ్మను సృష్టించాడంటారు. ఈ విషయం తెలుసుకొని మనం జన్మనిచ్చి ఇంతటి వారిని చేసిన దేవతను కళ్ళ ముందు ఉంచుకొని కనిపించని దేవుడి కోసం గుళ్ళు గోపురాలు తిరుగుతుంటాము. బ్రహ్మదేవుడు సృష్టించిన వాటిలో అమ్మను మించిన అపురూపం లేదంటారు. వాస్తవానికి బ్రహ్మ అమ్మను సృష్టించలేదు, అమ్మే బ్రహ్మను సృష్టించింది. అమ్మ లేనిదే బ్రహ్మ కూడా లేడంటారు. మన భారతీయ సమాజం సైతం మాతృదేవో భవ, పితృదేవో భవ అంటూ అమ్మకే అగ్రతాంబూలం ఇచ్చింది. ప్రపంచంలో ఏ ప్రాంతంలోనైనా ఏ దేశంలోనైనా సంస్కృతులు మారవచ్చు, కానీ అమ్మ ప్రేమ మారదు. మనకు ఏ చిన్న బాధ కలిగినా అమ్మనే తలుచుకుంటాము. అందుకే అమ్మ స్థానం అంత గొప్పది. అమ్మ అంటే ఓ అనుభూతి, ఓ అనురాగం, ఓ అనుబంధం, ఓ ఆప్యాయత, ఓ ఆత్మీయత, ఇలా మాటలకు అందని మధురానుభూతి. బిడ్డకు బాధ కలిగిందన్న విషయం ముందు అమ్మకే తెలుస్తుంది. అమ్మ గురించి ఎంత చెప్పినా ఇంకా మిగిలే ఉంటుంది. ప్రపంచంలో అతి పేదవాడు ధనం లేనివాడు కాదు, అమ్మ లేనివాడే అని అంటారు. ఏటా మే రెండో ఆదివారం ప్రపంచ మాతృ దినోత్సవంగా జరుపుకుంటారు.
అందుకే ఈ ఒక్కరోజే కాదు, అమ్మ గొప్పతనాన్ని ప్రతిరోజు తెలుసుకొని అమ్మకి కృతజ్ఞత తెలుపుతూ అమ్మని ఎప్పుడూ ఆనందంగా చూసుకోవాలన్నదే ఈ mother's day యొక్క ముఖ్య ఉద్దేశము. మరొకసారి అందరి మదర్స్కి mother's day శుభాకాంక్షలు అండి.